Hello story lovers, welcome to Jabilamma kathalu. ఈరోజు నేను చెప్పబోయే కథ కళ్యాణి నిర్ణయం part 2. తనని ఎంతో ప్రేమగా చూసుకుంటున్న అమ్మని దూరం చేసుకుంటున్న నాన్న తన మేనమామ కోరిక మేరకు రెండో పెళ్లి చేసుకుని తెచ్చిన ఈమె తనకు నిజమైన అమ్మ అవుతుందా, తన్ని ప్రేమగా చూసుకుంటుందా అన్న వాటికి చెక్ పెడుతూ తల్లి కాని తల్లి చెల్లి ఇద్దరూ తనని ప్రేమగా చూసుకోవడం పక్కన పెడితే అసలు మనిషిలాగే చూసుకోవట్లేదు. ఇదంతా చూస్తూ కూడా శిలా విగ్రహంలా మారిపోయాడు నాన్న. ఇది చాలినట్టు తన దురదృష్టమా అని నాన్న ఎంతో కష్టపడి తన కోసం తెచ్చిన పెళ్లి సంబంధం కూడా బెడిసికొట్టింది. ఆ పెళ్లి కొడుకు ముఖాన్ని తన కురూపిగా ఉన్నదని మాట్లాడి తన చెల్లిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఏ ఆడపిల్లైనా తన అందం గురించి ఎవరైనా తక్కువగా మాట్లాడితే ఆ మాటలు ఆమె మనసు మీద చాలా ప్రభావం చూపుతాయి. ఒక్కసారి ఆమె శక్తిహీనురాలుగా మారిపోతుంది. పెళ్లి కొడుకు ముఖాన్ని నో అని చెప్పేసరికి ఆమె గురించి మాట్లాడే మాటలకు పొంగుకొస్తున్న దుఃఖం ఆపుకొని ముఖాన్ని నో అని చెప్పిన మీలాంటి సంస్కారహీనులను పెళ్లి చేసుకోవడానికి నేను కూడా సిద్ధంగా లేను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే సవితల్లైన లావణ్య ఆ సంబంధాన్ని తన కూతురికి మాట్లాడుకొని నిశ్చయితాంబూలాలు కూడా తీసేసుకుంటుంది. ఇదంతా చూస్తున్న రమేష్ నిశ్చేష్టుడైపోతాడు. తర్వాత తేరుకొని తన పెద్ద కూతురికి పెళ్లి కాకుండా చిన్న కూతురికి చేయను అని చెప్పేసరికి కళ్యాణికి ఎక్కడి నుంచి సంబంధం తేవాలని ఆలోచిస్తున్న లావణ్యకి వాళ్ళ ఊర్లోనే అనాథగా అందరిళ్లలో పనిచేస్తూ పొట్ట నింపుకునే సీనుగాడు గుర్తుకొచ్చాడు. వెంటనే వాడిని పెళ్లి కొడుకుగా ముస్తాబు చేసి ఒక గుళ్ళో పెళ్లి తూతూ మంత్రంగా జరిపించేస్తుంది. అటు రమ్యకి ఘనంగా ఒక ఫంక్షన్ హాల్లో చాలా గ్రాండ్గా పెళ్లి జరిపిస్తుంది. పెళ్ళైన తర్వాత మొదటి పండక్కి కూతుళ్ళిద్దరినీ ఫోన్ చేసి రమ్మని చెప్తాడు తండ్రి. తండ్రి నుంచి ఫోన్ రాగానే ఎంతో ఆనందంతో రెక్కలు కట్టుకొని వాలింది పెద్ద కూతురు. పెద్ద కూతురు రాగానే ముఖం ముడుచుకున్న సవితల్లి చిన్న కూతురు రాగానే ఎంతో ఆనందంతో అన్ని రకాల పిండి వంటలు చేయించి కూతుర్ని అల్లుడిని ఎంతో మర్యాదగా చూసుకుంది. కనీసం పెద్ద అల్లుడితో ఒక పని వాళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడేది. పెద్ద కూతురు ఉదయాన్నే లేచి వాకిలి శుభ్రం చేసి రంగవల్లులు దిద్ది ఇల్లంతా శుభ్రం చేసి రకరకాల పూలతో దేవుణ్ణి అలంకరించి పూజ చేసుకుని భర్తకి తాను దగ్గరుండి అన్నీ చూసుకునేది. పండుగ రానే వచ్చింది. ఆ రోజు అన్ని రకాల పదార్థాలు వండించింది లావణ్య. చిన్న అల్లుడి కోసం కొన్న వెండి కంచెం తీసి అన్ని పదార్థాలు వడ్డించింది. అంతేకాకుండా కూతురికి అల్లుడికి మంచి కాస్ట్లీ బట్టలు కొనడమే కాకుండా కూతురికి గొలుసు అల్లుడికి ఉంగరం బహుకరించింది. పెద్ద అల్లుడికేమో పండగ పూట చద్దన్నం పెట్టడమే కాకుండా చిన్నల్లుడు వాడిపడేసిన బట్టలు ఇచ్చింది. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్న భర్తతో పనివాళ్ళకి ఇంతకన్నా ఎవరు బాగా చూసుకోలేరు, ఎంతైనా పనివాడు పనివాడే అని అవమానించింది. ఇదంతా చూస్తూ భర్త ఇంకెప్పుడు కూతుర్ని తన ఇంటికి రావద్దు అని కొంచెం కఠినంగానే చెప్తాడు. అంత కఠినంగా మాట్లాడిన నాన్నను కళ్యాణి అర్థం చేసుకుంటుందా? మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.